దండుకోవాలనే చూస్తాడు తప్ప మరొకటి ఉండదు. ఈరోజు పదిహేడు మెడికల్ కాలేజీలు వచ్చినాయి మన రాష్ట్రానికి. సరే, గతంలో ప్రభుత్వం ప్రభుత్వమే నిర్మిస్తానని చెప్పింది. అప్పుడు ఒక యాభై శాతం సీట్లు ప్రైవేటు వాళ్ళకి కేటాయించారు. ఆ యాభై శాతం సీట్లు అమ్ముకుంటున్నారని ఆ రోజు ఈ కూటమి ప్రభుత్వం గొడవ చేసింది. ఇప్పుడు వీళ్ళు వచ్చి ఆ పదిహేడు కాలేజీలను పూర్తి చేయకపోగా ఈ పదిహేడు కాలేజీలను కూడా ప్రైవేటు వాళ్ళకి. చిత్రం ఏంటంటే పీపీపీ అంటారు, కానీ ప్రైవేట్ కాదంటారు. అంటే పీపీపీ అంటే ఈ కాలేజీలు ప్రైవేటు వాళ్ళే నిర్మిస్తారంట, ఈ కాలేజీ వాళ్ళు ప్రైవేటు వాళ్ళే నిర్వహణ చేస్తారంట, కానీ ఆ విధి విధానాలు ప్రభుత్వం నిర్ణయిస్తారంట. ఏంటి విధి విధానాలు? ఆడ ఫీజు ఎంత వసూలు చేయాలి, పిల్లోడి దగ్గర ఎన్ని సీట్లు ఇవ్వాలి, లేకుంటే హాస్పిటల్లో ఫీజులు ఎంత వసూలు చేయాలి, ఇది చెప్పుద్దారు. అంటే ఇది ప్రజలకు అనుకూలంగా చెప్తారా? వాళ్ళు పెట్టుబడి పెట్టినటువంటి వాడు నేను వెయ్యి కోట్లు పెడితే నేను రెండు వేల కోట్ల రూపాయలు రావాలనుకుంటాడా, నాకు ఐదు వందల కోట్లు వస్తే చాలనుకుంటాడా? అందుకని ప్రైవేటు వాడికి పెట్టుబడి పెట్టడానికి అవకాశం ఇచ్చి ఆ పెట్టుబడిని ముప్పై మూడు సంవత్సరాలకి లీజుకి ఇచ్చి ఆ సీట్లు అమ్ముకునేదానికి వాళ్ళకే అవకాశం ఇచ్చిన తర్వాత ముప్పై మూడు సంవత్సరాల తర్వాత అంట ప్రభుత్వం పరం చేస్తారట. ముప్పై మూడు సంవత్సరాల తర్వాత అప్పుడేం నిర్ణయాలు చేసుకుంటారు ఎవరికి తెలుసు? అందుకని ఇప్పుడు ప్రజల్ని మభ్యపెట్టేటటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు ప్రైవేటు మెడికల్ కాలేజీలు అనేటటువంటివి ప్రతి పార్లమెంటు నియోజకవర్గానికి ఒకటి ఏర్పాటు చేశారు. ఇవి వెనకబడినటువంటి ప్రాంతాల్లో, గిరిజన ప్రాంతాల్లో ఉన్నాయి. వీటిని ప్రభుత్వమే కనుక నిర్మాణం చేసినట్లయితే ఈ వాటి నిర్మాణానికి కూడా ఒక ఐదారు వేల కోట్ల కంటే ఎక్కువ ఖర్చు కాదు. మొత్తం మూడు లక్షల కోట్ల రూపాయల బడ్జెట్లో ఐదారు వేల కోట్ల రూపాయలు పెద్ద ఖర్చేం కాదు. అట్లాంటిది ప్రభుత్వమే కనుక నిర్మాణం చేసి ఆ కాలేజీలు కనుక నడిపినట్లయితే మనలాంటి పిల్లలు, మెరిట్ పిల్లలు చదువుకొని ఉపాధి అవకాశాలు పొందేదానికి అవకాశం ఉండేది. అట్లాంటి దాన్ని కూడా ఈరోజు ప్రైవేటు అవకాశం ఇచ్చి సీట్లు పెద్ద పెద్ద ధనికులకి, వాళ్ళు ధనికులు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వైద్య విద్యను అభ్యసించిన తర్వాత వాళ్ళు మనకు ఫ్రీగా వైద్యం చేస్తారా?
అందుకని అది అవకాశం లేదు. ఆ అవకాశాన్ని ఇప్పుడు ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలో చర్చ జరుగుతుంటే ప్రతి ఒక్కళ్ళు బస్సుల్లో మాట్లాడుతూ ఉన్నారు, విద్యా వైద్యం అనేది ప్రైవేట్ పరం కాకూడదు, ప్రభుత్వమే నిర్వహించాలి అని ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుతున్నారు ఇంతకు ముందు కంటే కూడా. కానీ ప్రభుత్వం మాత్రం అన్నిటితో పాటు వీటిని కూడా ప్రైవేటీకరించాలి. ఈ ప్రైవేటీకరణ అనేది భవిష్యత్తులో ప్రజల్ని మరింత నష్టం చేకూరుస్తుంది. అందుకని ఈ విధానాలకు వ్యతిరేకంగా పాలకులు ఒక అడుగు ఎప్పుడు వేస్తారు అంటే ప్రజలు వ్యతిరేకిస్తేనే వేస్తారు. ప్రజలు వ్యతిరేకించడం లేదంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతారు. అందుకని ప్రజల్ని మోటివేట్ చేసి ప్రజల వ్యతిరేకంగా నిలబెట్టే దానికోసమే ఈరోజు మార్క్సిస్ట్ పార్టీ గ్రామ గ్రామాన అన్ని చోట్ల కూడాను ఇలాంటి అధ్యయన వేదికల్ని పెట్టి జరుగుతున్నటువంటి విషయాల్ని ప్రజలకు చెప్పాలనేటటువంటి దాంతో ఈ విషయాల్ని చెప్తూ ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడాను ధన్యవాదాలు.